అందరికీ నమస్కారం. Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి. YouTube communitiguidelines. సున్నితమైన కంటెంట్, ఆత్మహత్య మరియు స్వీయహాని, suicide self harm and eating disorder policy. మన యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో భాగస్వాములు భద్రత అత్యధిక ప్రాధాన్యత. ఈ ప్రత్యేకమైన మరియు శక్తివంతమైన కమ్యూనిటీని రక్షించడంలో మాకు యూట్యూబ్ సహాయం చేయడానికి మేము మీలో ప్రతి ఒక్కరి కోసం ఎదురుచూస్తుంది. రక్షించడంలో మీరు మా కమ్యూనిటీ మార్గదర్శకాలను మరియు యూట్యూబ్ని సురక్షితంగా ఉంచడంలో మా భాగస్వామ్యాన్ని, బాధ్యతను గుర్తించాలని కోరుకుంటుంది. వారు పోషిస్తున్న పాత్రను మేము అర్థం చేసుకుంటున్నాం. క్రియేటర్స్, యూట్యూబర్స్ను దిగువ పాలసీని జాగ్రత్తగా చదవడానికి వెచ్చించి సమయాన్ని మీరు మా మార్గదర్శకాలను పూర్తి చేయడానికి పూర్తి జాబితా మార్గదర్శకాలు చూడండి. యూట్యూబ్లో మేము మా సృష్టికర్తలు మరియు వీక్షకులందరి ఆరోగ్యం, శ్రేయస్సు తీవ్రంగా పరిగణిస్తాం. మానసిక ఆరోగ్యంపై అవగాహన మరియు వీక్షకులందరి శ్రేయస్సు తీవ్రంగా పరిగణిస్తాం. ఈ యొక్క ఆరోగ్యంపై అవగాహన మరియు ముఖ్యం మరియు మద్యం, స్వీయ హాని, తినే రుగ్మతలు లేదా ఇతర మానసిక ఆరోగ్య సమస్యలతో వారి అనుభవాలను చర్చిస్తూ కంటెంట్ పోస్టు చేయటం వంటివి వారి కథనాలకు భాగస్వామ్యం చేయటానికి మేము సృష్టికర్తలకు యూట్యూబ్ అయితే మద్దతు ఇవ్వదు. అయినప్పటికీ ఆత్మహత్య, స్వీయహాని లేదా ఆహారపు రుగ్మతలకు ప్రోత్సహించే ఆహారపు రుగ్మతలను ప్రోత్సహించే కంటెంట్ను మేము యూట్యూబ్లో అనుమతించవచ్చు. ఇది షాక్ లేదా ఆలస్యం కలిగించే ఉద్దేశంతో లేదా వివక్షలకు గణనీయమైన ప్రమాదం ఉందని తెలిస్తే తీసివేస్తాము.
మీరు కంటెంట్ కనుగొంటే ఏమి చేయాలి? What to do if you find this content? ఎవరైనా ప్రమాదంలో ఉన్న వారిని మీరు విశ్వసిస్తే స్థానిక అత్యవసర సేవలు అందించవలసి మా దృష్టికి తీసుకురావాలి. వీడియోను ఫ్లాగ్ చేయడానికి మీరు చూసే ఏదైనా మానసిక ఆరోగ్యంపై ఆత్మహత్య, స్వీయహాని లేదా తినే రుగ్మత సంబంధించిన కంటెంట్లు మీరు ప్రతికూలంగా ప్రభావితం అవుతాయి అవుతున్నారని తెలుసుకుంటే మీరు అట్లాంటివి యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు. మద్దతు అందుబాటులో ఉందని మరియు మేము ఒంటరిగా ఉన్నామని తెలుసుకోండి. అందు అందుపరి భాగంలో వనరుల దా జాబితాను మరియు సలహాలు అందించగల సంస్థల కోసం సంప్రదించు సమాచారం కనుగొనవచ్చు. మీరు ఆందోళన చెందే వారితో ఎలా మాట్లాడాలనే దానిపై సాధారణ మార్గదర్శకత్వం స్థానిక హెల్ప్లైన్లను సంప్రదించండి. మీకు మద్దతు అవసరమైతే ఏం చేయాలి? What to do if you need support? మీరు నిరు నిరుత్సాహానికి గురైతే, ఆత్మహత్య అలా ఆలోచనలు, స్వీయహాని లేదా ఈ ఈటింగ్ డిజార్డర్ను ఎదుర్కొన్నట్లు అయితే సహాయం ఉందని తెలుసుకోండి మరియు మీరు ఒంటరిగా లేరని తెలుసుకోండి. బాధకు కారణమైన భావోద్వేగాలతో మాట్లాడటం వల్ల మాకు శ్రద్ధ అవస్క అవస్కాయమే. మానసిక ఆరోగ్యం సంరక్షణ ప్రమాదాల్లో మాట్లాడటం వల్ల మాకు శ్రద్ధ అవసరమే. మానసిక ఆరోగ్యంపై ఉందో లేదో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన వాళ్లకు తగిన సహాయం చేయండి. ఆత్మహత్య మరియు స్వీయహాని మద్దతు వనరులు.
వివిధ దేశాలు మరియు ప్రాంతములలో అవసరమైన వారికి సహాయం చేయడానికి అంకితమైన సంస్థల జాబితా కింద ఉంది. మీరు గుర్తించబడిన సంక్షోభ సేవా భా భాగములు భాగస్వామ్యములు దేశము ప్రాంతము బట్టి అవైతే మారుతూ ఉంటాయి. ఆత్మహత్య, స్వీయహాని లేదా తినే రుగ్మతల గురించి కంటెంట్ను పోస్టు చేసే మా దృష్టికి వస్తే కార్యకర్తలు ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో వారికి ఉత్తమ పద్ధతులు అయితే మేము తెలియచేసుకుంటున్నాం. అలాంటివి మీరు పోస్టు చేయొద్దు. ఆత్మహత్యతో మన మరణించిన వ్యక్తిని చూపించటం అయితే ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ మరణించిన వ్యక్తిని ఎప్పుడు యూట్యూబ్లో చూపించకూడదు. అలాంటిది ఉంటే మానుకోండి. వారిపై మరియు వారి కుటుంబ గోప్యతను గౌరవించి గౌ గౌరవించాలని తెలుసుకోండి. సానుకూల మరియు మద్దతులిచ్చే పద్ధతులను ఉపయోగించండి. రికవరీ, ని నిరసన మరియు ఆశ యొక్క కథనాలపై దృష్టి పెట్టండి. సంచలనాత్మక భాష లేదా నాటకీయ దృశ్యాలను ఉపయోగించవద్దు. ఏ విధంగా చనిపోయాడో చర్చించి చెప్పకండి. ఎందుకంటే ఈ యొక్క యూట్యూబు కమ్యూనిటీ గైడ్లైన్స్లకు అది పూర్తి వ్యతిరేకం. ఎవరైనా ఆత్మహత్య చేసుకొని మరణించినట్టయితే వారికి వారి కుటుంబ సభ్యులు ఇట్లా అట్లా అని యూట్యూబ్లో మీరు ఎప్పుడు కూడా అలాంటి పోస్టులు పెట్టవద్దు. పెడితే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఇస్తుంది. ఆ స్ట్రైక్తో మీ యొక్క ఛానల్కు స్ట్రైక్ అయితే వస్తుంది. దాంతో మీరు టర్మినేట్ అయిపోతారు. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే YouTube community guidelines Telangana B R S tech subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు యూట్యూబ్లో విజయం సాధించాలన్నా ఫస్ట్ కమ్యూనిటీ గైడ్లైన్స్ తెలిస్తేనే ఏ వీడియో చేయాలి అనే విషయం తెలుస్తుంది. మంచి వీడియోలు చేయండి, మంచి వీడియోలు చేయండి అంటారు. అంటే మంచి వీడియోలు అంటే ఏంటంటే ఈ నియమాలన్నీ అందులో మీరు జత చేయొద్దు అని దాని అర్థం. కమ్యూనిటీ గైడ్ లైన్స్లో ఇవన్నీ ఉంటాయి. ఓకే.